ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమనగా ఏపీజేడబ్ల్యూ అరవై ఆరు సంవత్సరం పూర్తి చేసుకుని అరవై ఏడు సంవత్సరానికి అడుగుపెట్టింది ఈరోజు అరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా మండల కేంద్రమైన గోనాలలో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది అందులో ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈరోజు మా తాలూకా ఉపాధ్యక్షుడు ఖలీల ఆధ్వర్యంలో నిర్మించడం చాలా సంతోషద విషయం మాకు ఈరోజు అలాగే జర్నలిస్టులకి అన్ని సమస్యలే ఉన్నాయి కానీ ఏ ఒక్క సమస్య ఇంకా పూర్తి కాలే ఈ ఇప్పుడైనా ఈ కొత్త ప్రభుత్వంలో ప్రతి విలేకరికి మూడు చెల్లు ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టించి వాళ్ళని ఒకటి రెండోది మన ప్రమాద బీమా ఇన్సూరెన్స్ కూడా అది కూడా ఉంది అది కూడా పూర్తి చేయాలి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే మాకి జర్నలిస్టులకు ఈ దాడులైతేనేమి మా సంక్షేమ పథకాలు అయితేనేమి పూర్తి చేయాలని కోరుతున్నాము అక్బర్ అలీ ఏపీజేడబ్ల్యూ మండల అధ్యక్షులు అందరికీ నమస్కారం ఏపీయూడబ్ల్యూజే అరవై ఏడవ వార వారోత్సవాల్లో భాగంగా మండల కేంద్రం గోనయంగలోని నయారా పెట్రోల్ బంక్ సమీపంలో జెండాను ఆవిష్కరించడం జరిగి ఆవిష్కరించడం జరిగింది ఈ సమావేశానికి ఏపీడబ్ల్యూజే సంఘం నాయకులు సభ్యులు రావడం జరిగింది అందరికీ ధన్యవాదములు ముఖ్యంగా జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము నిజాలు రాసే దాన్ని వ్యతిరేకించే వాళ్ళు జర్నలిస్టుల పైన దాడులు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాము జర్నలిస్టుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేయాలని కోరుతున్నాము అలాగే జర్నలిస్టులుగా పనిచేస్తున్న వారికి మూడు సెంటులు స్థలంతో పాటు ఇల్లు కట్టివ్వాలని కోరుతున్నాము అలాగే ఏదైనా అంటే ప్రతి ఏ గవర్నమెంట్ వచ్చినా ప్రమాద బీమా కింద ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుస్తుంది కాబట్టి జర్నలిస్ట్ ప్రజా సంక్షేమం కోసం జర్నలిస్టులు ఎంతో కృషి చేస్తున్నారు జర్నలిస్టులు కూడా ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని కోరుతున్నాము నా పేరు కిరణ్ కుమార్ సాక్షి రిపోర్టర్ గోనయల్లా రైట్ ఏపీడబ్ల్యూజే జెండా ఆవిష్కరణకు వచ్చిన తాలూకా ఉపాధ్యక్షుడు ఖలీల్కు గౌరవాధ్యక్షులు మదన్నకు నా అల్లుడు కిరణ్కి మిత్రులకు అందరికీ జెండా ఆవిష్కరణ శుభాకాంక్షలు